క్రీడలు శారీరక దృఢత్వానికి, మానసిక ఉల్లాసానికి దోహదం చేస్తాయని పలువురు వక్తలు పేర్కొన్నారు. క్రీడలతో స్నేహభావం పెంపొందడమే కాకుండా విద్యార్థులలో నాయకత్వ లక్షణాలు పెంపొందుతాయని అన్నారు. ట్రస్మా ఆధ్వర్యంలో గత రెండు రోజులుగా ట్రస్మా ఇంటర్ స్కూల్ స్పోర్ట్స్ మీట్ నల్గొండ పట్టణ సమీపంలోని చర్లపల్లిలో ఉన్న విపస్య హైస్కూల్ గ్రౌండ్లో నిర్వహించారు. రెండవ రోజు క్రీడల ముగింపు సందర్భంగా బహుమతి ప్రదానోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీజేపీ నాయకులు బండారు ప్రసాద్, ట్రస్మా స్పోర్ట్స్ మీట్ కన్వీనర్ కొలనుపాక రవికుమార్, కో కన్వీనర్ ముక్కామల రామ్మోహన్లు పాల్గొని విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల పాఠశాలలకు, ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు మధ్య స్నేహపూర్వక వాతావరణం పెంపొందించుతుందని అన్నారు. మానసిక ఉల్లాసం పెంచడం కోసం క్రీడలు దోహదం చేస్తాయని, ఆటల వల్ల విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరుగుతుందని, పరీక్షలలో మంచి ఉత్తీర్ణత సాధించడం కోసం ఇలాంటి గేమ్స్ ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకమని అన్నారు. రాబోవు రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థుల కోసం ఎన్నో చేపడతామని తెలిపారు. పాఠశాల మధ్య ఐక్యత, విద్యార్థులలో సృజనాత్మకత మరియు వారి నైపుణ్యాలను వెలికితీయడం కోసం ప్రైవేటు పాఠశాలలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందన్నారు. క్రీడల నిర్వహణకు సహకరించిన వారికి ట్రస్మా పక్షాన ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాల వ్యవహార్తలు ఎన్ రమేష్ రెడ్డి, అలుగుబెల్లి శ్యాంసుందర్ రెడ్డి, ఫయాజ్, యాదయ్య, చర్లపల్లి గణేష్, నాగేందర్, జానయ్య, మనోజ్, కళ్యాణ్, బీజు జోసెఫ్, జానారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
First prize K Rishitha Vipasya school, second prize Dhruvika Akshara Manasa S R prime school, second prize Nandini Akshara school. Certificate కూడా మనం ఇస్తున్నాం మీ అందరికీ కూడా పిల్లలకి భవిష్యత్తులో. School boys first prize Shri Vishal Reddy S P R school.
రెడీ సార్, ఇక్కడ సార్ సార్ రెడీ సార్, ఇక్కడ చూడండి. స్మైల్.
మీకు గత రెండు రోజులుగా
రైట్. ఓకే రెడీ సార్, ఇక్కడ smile.
Senior chess girls second prize P Rishitha, Gautam model school.
sir ఇక్కడ right. Okay okay ready sir, smile. ఆహా రైట్, అలానే ఉండాలి. Ready ready smile.
Shastra school వారికి
Okay ready, అందరు ఇక్కడ చూడాలి. స్మైల్. రెడీ సార్, అందరు ఇక్కడ చూడాలి. Serious. Ready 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 smile. ఇక్కడ చూడాలి. ఓకే రెడీ, అందరు ఇక్కడ చూడాలి. Ready ready smile. Madam ఇక్కడ చూడాలి సార్, ఇక్కడ చూడాలి. Ready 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 smile. Wait sir, ఇక్కడ చూడాలి. Ready ready smile.
Damodar Reddy sir.
Ready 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 smile.
First prize Ekalavya, second prize M V. అక్కడ వచ్చేటప్పుడే మెమెంటోస్ ఇచ్చేసేయండి. అక్కడ ఆ ప్రిన్సిపల్ గారికి, ఇన్ఛార్జ్ టీచర్కి, ఆల్ the T V ఇటువైపు రండి, రాజేష్ ఇటువైపు రండి. ఇబ్బందులు కలిగిన, దెబ్బలు తగిలినా మనకు సహకరించినటువంటి
ఇక్కడ చూడాలి సార్.
ఎప్పుడైతే మన ట్రస్మా గేమ్స్ విపస్య స్కూల్ గ్రౌండ్ లో విపస్య స్కూల్ పీఈట్లకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రైట్.
స్పోర్ట్స్ ప్రైజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. రామరవీంద్ర రెడ్డి గారి చేతుల మీదుగా ప్రసాద్. దయచేసి ఒక ఐదు నిమిషాలమ్మా, ఐదు నిమిషాలు. మా మాస్టర్ ఫ్రెండ్స్ లింగయ్య గారు, లింగయ్య గారు మిత్రులందరూ కూడా మెమెంటో తీసుకోవాలి దయచేసి. చోపేశ్వర ఆలయంని మీకు అందరూ మన వాళ్ళందరూ తీసుకోవాలి సార్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
నల్లగొండ ట్రస్మా ఆధ్వర్యంలో నిన్నటి నుంచి అత్యంత వైభవంగా అన్ని స్కూల్స్ వాళ్ళు కూడా చర్లపల్లి విపస్య స్కూల్లో పెద్ద ఎత్తున స్పోర్ట్స్లో పార్టిసిపేట్ అయ్యి ఇవాళ విజేతలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎంతో శ్రమ కూర్చి మా యొక్క ట్రస్మా అందరూ కూడా, ఎందుకంటే చిన్న విషయం కాదు, మూడు వేల మంది విద్యార్థులు ఈ యొక్క గేమ్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా చక్కటి నిర్ణయం ప్రకారం పీఈటీలను నియమించి వాళ్ళు చక్కగా ప్రైజులు పొందే విధంగా కృషి చేసిన ట్రస్మా అందరికీ కూడా, ముఖ్యంగా భోజనం ఏర్పాటు చేసిన మా రవి సార్ గారికి, ఇక్కడ ఆర్గనైజ్ చేసిన శ్యామ్ సుందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మా కొత్తగా టౌన్ ప్రెసిడెంట్ అయిన ట్రస్మా రమేష్ రెడ్డి గారికి, మిగతా టౌన్ బాడీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ ఇదే విధంగా కొనసాగాలని, ఎందుకంటే చదువు కంటే ఎక్కువ కూడా ఈ యొక్క కళ చూసినాం మనం. ఇంతమంది విద్యార్థులు ఇంత ఉత్సాహంతో పాల్గొన్నారు. ఈ యొక్క స్పోర్ట్స్ అంటేనే స్పోర్టివ్గా తీసుకోవాలి, గెలుపోవటం కూడా సమానం తీసుకున్నప్పుడే మనం రాణిస్తామని మరొకసారి అందరికీ కూడా తెలియజేస్తూ పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థులకు కూడా నేను అభినందన తెలియజేస్తున్నాను.
ట్రస్మా రెండో రోజు గేమ్స్ అనేటువంటివి, స్పోర్ట్స్ మీట్ అనేటువంటి ముగింపు కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగింది. రెండు రోజులు అద్భుతంగా ఆటలు ఆడియడం, అన్ని పాఠశాలల విద్యార్థులు పాల్గొనడం, నిన్న ఒక మూడు వేల ఐదు వందల మంది, ఇవాళ ఒక మూడు వేల మంది విద్యార్థులు అన్ని ఆటల పోటీలలో ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ఇప్పుడు బహుమతి ప్రదానోత్సవం జరిగింది. బండారు ప్రసాద్ గారి చేతుల మీదుగా, మిగతా వ్యవహర్తలందరి చేతుల మీదుగా జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి పట్టణంలోని ఉన్నటువంటి ప్రముఖ కరెస్పాండెంట్స్ అందరూ కూడా ఎంతో ఆర్థిక సహాయాన్ని అందించారు. అట్నే గీతాంజలి, గౌతమి, ప్రగతి జూనియర్ కాలేజ్ వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఈ గేమ్స్ అనేటువంటి సక్సెస్ ఒక్క మోనోపాలసీగా ఒక్క చేయి నుంచి కాదు, ఇంతమంది ఉండడం వల్ల ఇన్ని రకాల ఆటల పోటీలు కేవలం రెండు రోజులలో ఎలాంటి అవాంఛనీయమైన సంఘటన జరగకుండా చక్కగా, నిశ్శబ్దంగా, బ్రహ్మాండంగా, ఆనందంగా, ఉత్సాహంగా ఈ ఆటల పోటీలు అనేటువంటివి నిర్వహించుకోవడం జరిగింది. దీనికి సహకరించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అన్నిటికన్నా ముఖ్యంగా నల్లగొండలో ఇంత పెద్ద స్థలం కలిగినటువంటి విపత్య స్కూల్ యాజమాన్యం బండారు ప్రసాద్ గారికి హృదయపూర్వక టూ డేస్ తన క్యాంపస్ ఇవ్వడము, అక్కడ భోజనాలు మేము ఏర్పాటు చేసుకోవడము, క్లీన్ అండ్ గ్రీన్, అలాగే మున్సిపాలిటీ సహకారం, ఇవన్నీ ప్రసాద్ అన్న చాలా చేయూతనిచ్చిండు మాకు. సక్సెస్ కావడంలో ఆయనది ఒక పాత్ర. ఇంతమంది కలిస్తేనే ఇలాంటి కార్యక్రమాన్ని మేము విజయవంతంగా జరిగింది. అసలు ఆటల పోటీలు పెట్టి ఇప్పుడు దాదాపు నల్లగొండలో ఉన్న ప్రైవేట్ స్కూల్ పిల్లలందరిలో కూడా ఒక కొత్త ఉత్సాహం ఉరకలేస్తుంది. ఇంట్లో ఎవరు నేషనల్ ప్లేయర్ అవుతారు, స్టేట్ ప్లేయర్ అవుతారో తెలియదు, కానీ ఆటలు ఆడాలి అన్న తపన మేము పెంచడం జరిగింది. దీనికి సహకరించిన వారందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ గెలిచిన వాళ్ళందరికీ కూడా బండారు ప్రసాద్ గారు వాళ్ళ అమ్మ నాయన పేరు మీద పెట్టినటువంటి ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్ట్ ద్వారా ఇంతమంది ప్లేయర్స్కు మెమోటోస్ దాతగా ఉన్నారు. ఇది వండర్ఫుల్ థింగ్. ఇలా ముందరికి వచ్చినట్లయితే పిల్లలందరికీ కూడా ఎన్ని రకాలైన ఆటలైనా అద్భుతంగా ఆడియచ్చు. ఆటలు అనేటువంటివి సరిగ్గా ఉంటే ఫిజికల్ ఫిట్నెస్ ఉన్నట్టు, ఫిజికల్ ఫిట్నెస్ ఉంటేనే ఆట ఆడగలుగుతాడు. ఆటలో చురుగ్గున్నాడు అంటే వాడు చదువులో కూడా చురుగ్గున్నట్టే. ఆటల పోటీలన్నిటిలో వాళ్ళందరినీ పాల్గొనడం వల్ల ఒక ఉత్సాహం ఉరకలేసి మానసిక ఉల్లాసం కలిగింది. వాళ్ళందరికీ కూడా సహకరించిన వాళ్ళకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకోండి.
ట్రస్మా నల్లగొండ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు విపస్య పాఠశాలలో మరి గేమ్స్లు విజయవంతంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో నల్లగొండ పట్టణంలోని దాదాపు ముప్పై ఐదు పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొని రెండు రోజుల పాటు ఒక క్రమశిక్షణతోటి చాలా చక్కగా గేమ్స్ తన ప్రతిభను ప్రదర్శించారు.
ఈ కార్యక్రమంలో అందరూ సహకరించారు మాకు. ఇందులో పాల్గొన్నటువంటి పీఈటీలు కానీ, తర్వాత శ్రీకృష్ణ బీఈడి కళాశాల వ్యాయామ ఉపాధ్యాయులు మాత్రం వాళ్ళు చాలా చక్కగా వాళ్ళ ప్రతిభని వాళ్ళ పిల్లలను ప్రదర్శించడం జరిగింది. ఈ ఆ రోజు గెలుపొందినటువంటి క్రీడాకారులందరికీ శుభాభివందనములు. ఓడినటువంటి వాళ్ళు కూడా మరొకసారి వాళ్ళు గెలవటానికి ప్రయత్నించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.
ట్రస్మా నల్గొండ పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్థానిక విపస్య స్కూల్ గ్రౌండ్లో రెండు రోజుల పాటు పిల్లలకి స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేశాము. దీన్ని మన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చి ప్రారంభించారు. మొదటి రోజు దాదాపు మూడు వేల మంది విద్యార్థులు పాల్గొన్నారు. మేము kabaddi, kho kho, volleyball, shot put, running, senior, junior, boys, girls లాంటి అనేక కార్యక్రమాలు ఆడించడం జరిగింది. రెండవ రోజు కూడా దాదాపు మూడు వేల మంది విద్యార్థులు మళ్ళీ పాల్గొన్నారు. వీరికి మన రవికుమార్ గారు దగ్గరుండి భోజన వసతులన్నీ కూడా చూసుకున్నారు. పెద్దలు మన విపస్య బండారు ప్రసాద్ సార్ గారు వీరందరూ కూడా బహుమతి తన ట్రస్ట్ నుంచి అందజేశారు. ఈ రెండు రోజుల పాటు పిల్లలకి ఏ అవసరాలు లేకుండా మేమందరం చూసుకున్నాము. ప్రతి స్కూల్ నుంచి కరస్పాండెంట్, పీఈటీ కూడా మాకు ఎంతో చక్కగా సహకరించారు. అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గత రెండు రోజులుగా ట్రస్మా ఆధ్వర్యంలో ట్రస్మా స్పోర్ట్స్ మీట్ని కండక్ట్ చేయడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా పట్టణంలోని అన్ని పాఠశాలల మధ్య స్నేహపూర్వక వాతావరణం ఉండాలని, అదేవిధంగా టీచర్లకి, విద్యార్థులకి, పీఈటీలందరికీ కూడా ట్రస్మా అనేది ఒక వేదికలాగా, ట్రస్మా గేమ్స్ ఎప్పుడు ఉంటాయనే ప్రతి సంవత్సరం వాళ్ళకి ఒక ఉత్సాహంలాగా ఉండేది. వాళ్ళ ఉత్సాహానికి ఏమాత్రం కూడా తగ్గకుండా విపస్య స్కూల్ గ్రౌండ్లో గత రెండు రోజులుగా ఎంతో గొప్పగా శిక్షణ బీపీటీ కాలేజీ వారి సహకారంతో, అదేవిధంగా కొంతమంది సీనియర్ పీఈటీలతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన, భోజనానికి సహకరించినటువంటి అన్ని పాఠశాలలు, కాలేజీలు, అదేవిధంగా మెమెంటోస్కి పెద్ద మొత్తంలో సహకరించినటువంటి విపస్య స్కూల్ చైర్మన్ బండారు ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా కావడానికి సహకరించిన పట్టణంలోని అన్ని పాఠశాలల యాజమాన్యాలకు, టీచర్లకి, విద్యార్థులందరికీ కూడా ట్రస్మా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.